అనంతపురం జిల్లా బుక్కరాయసముద్రం కొండ మీద వెలిసిన కొండమీద రాయుడు స్వామి మూల విరాట్టుకు వైకుంఠమేకాదశి సందర్భంగా పుష్పాలంకరణ చేశారు. స్వామివారికి తెల్లవారుజామునే ప్రత్యేక పూజలు, మహామంగళహారతి చేశారు. తెల్లవారుజామున ఉత్తర ద్వారంలో స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చారు. భక్తుల కోసం అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. కొండ మీద గోవిందా గోవిందా నామస్మరణలతో భక్తులు రాయుడి స్వామిని దర్శించుకున్నారు.
నారాయణ.
ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి రోజున దేవతలు వచ్చి పూజించే రోజు అని ఆలయ పూజారి చెప్పారు. స్వామివారి పురాతన ఉత్సవమూర్తులను బుక్కరాయ సముద్రం గుడి నుండి తీసుకువచ్చి గుడిని ప్రక్షాళన చేసిన తర్వాత హారతులు, ప్రత్యేక పూజలు చేశారు. ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి భక్తుల సహాయంతో ఉత్తర ద్వారం గుండా గర్భగుడిలో ప్రతిష్ఠించినట్లు చెప్పారు. భక్తులు స్వామివారిని దర్శించుకున్నారు.
నారాయణ.
నమః. ఈ కొండ మీద మహాలక్ష్మి సమేత వెంకటరమణ స్వామి దేవస్థానము బుక్కరాయసముద్రం గ్రామం, బుక్కరాయసముద్రం మండలంలో ప్రతి సంవత్సరము జరిగేటువంటి పుష్యమాసంలో వచ్చేటువంటి ఏకాదశి రోజున వైకుంఠ ఏకాదశి అంటారు. దీనినే ముక్కోటి దేవతలు వచ్చి పూజించేటువంటి రోజు. ఈరోజు స్వామివారిని యొక్క ఉత్సవమూర్తులను, పురాతనమైనటువంటి ఉత్సవమూర్తులను తీసుకొచ్చి బుక్కరాయసముద్రంలో గల దేవస్థానం నుంచి చిన్న మూర్తులను తీసుకొని వచ్చి స్వామివారి వద్దకు మూల విరాట్ వద్దకు తీసుకుని వచ్చి అభిషేకాదులు గావించి తర్వాత ప్రోక్షణ చేసిన తర్వాత దేవస్థానం అంతా ప్రోక్షణ చేసిన తర్వాత స్వామివారిని బయటకు తీసుకొచ్చిన తర్వాత ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి తదనంతరం స్వామివారిని ఉత్తర ద్వారంలో వేంచేపు చేసిన తర్వాత అక్కడ హారతులు ఇచ్చి భక్తాదుల సహాయంతో స్వామివారు కొండ మీద వెంకటరమణ స్వామి, శ్రీదేవి భూదేవి వారు ఉత్తర ద్వారం నుంచి గర్భాలయంలోకి ప్రవేశిస్తారు. అది ముక్కోటి.